ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన మనలను తట్టి లేపుతూ ఉన్నాడు. నేనున్నాను, భయపడకు, నేను నీకు సహాయము చేయువాడను, నేను నిన్ను ఆదుకొనేదను అని ప్రభు మనలను మరి దర్శిస్తూ ఉండగా, ధైర్యపరుస్తూ ఉండగా, ఆదరిస్తూ ఉండగా మన పడకల యొద్ద నుంచి లేచి ఈ దినచర్యను ప్రారంభించడానికి ముందుగా ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనమును చదువుకుందాం. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము ప్రభు యొక్క ప్రత్యక్షపు వాక్కులో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతుల యొక్క గుడారములో ఏమి వినబడాలి అని అంటే మరి చూ చూసాం కదా, రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలము దేవుని బిడ్డగా, నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా పిలువబడుతున్న మనమందరము మన గృహాలలో ఏమి వినబడుతూ ఉన్నది? రక్షణను గురించిన సునాదము వినబడుతూ ఉన్నదా, లేక వ్యర్థమైనవి వినపడుతూ ఉన్నవా? మరి ఒక క్షణము మనము ఆలోచన చేద్దాం. అవును ప్రియ దేవుని బిడలారా, ఎంతో మంది విశ్వాసుల గృహాలలోనే మరి వారి యొక్క టీవీలను ఆన్ చేసి పెద్ద సౌండ్ పెట్టి మరి ఎన్నో వ్యర్థమైనవి, అవును ప్రియ దేవుని బిడలారా, ఎన్నో అపవిత్రమైనవి, లోకపరమైనవి, పాడు చేసేవి వినబడుతూ ఉంటాయి. మరి అవును ప్రియ దేవుని బిడలారా, మరి రక్షణను గురించిన సునాదము, ఉత్సాహ సునాదము వినబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. వారి విషయంలో దేవుని కార్యాలు ఎలా ఉంటాయంటే, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. అవును, ఏ నీతిమంతుల గుడారములో రక్షణను గురించిన మరి ఉత్సాహ సునాదము వినపడుతూ ఉంటుందో ఆ గృహాలలో దేవుడు ఆయన యొక్క దక్షిణ హస్తము చేత సాహస కార్యములను చేసే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయ అంతరంగములో లేక నీ నోటి నుంచి దుర్భాషలు వినపడుతూ ఉన్నవా బయటకు? మరి గొడవలు వినపడుతూ ఉన్నవా? మరి చూడండి, దేవుని యొక్క బిడలంగా పిలువబడుతూ మరి మనము దేవుని సాక్షార్థమై మహిమార్థమై ప్రభువుని చూపించే వారముగా నీతిమంతుల గుడారములో రక్షణ గురించిన మరి ఉత్సాహ సునాదము వినబడే ఆ అనుభవములో మనము ఉన్నామా? మరి ఆనాడు కొర్నేలి అపోస్తుల కార్యాలు పదో అధ్యాయంలో తన ఇంటి వారందరితో కూడా మరి భయభక్తులు కలిగిన వాడు, ప్రార్థించేవాడు అని ప్రభు మరి తన గురించి వ్రాసి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, కొర్నేలి కూడా ఒక అన్యుడే. ప్రభునందు విశ్వాసం ఉంచిన ఆ మరు క్షణము నుంచి కూడా తన జీవిత విధానమును మార్చివేసుకున్నవాడుగా ఉన్నాడు. తన ఇంటి వారందరితో కూడా ప్రార్థించే అనుభవం, నీతిమంతుని యొక్క గుడారము వలె మరి మనం చదువుకున్నాం, రక్షణను గురించిన ఉత్సాహ సునాదము వినబడుతూ ఉండేదన్నమాట. కొర్నేలి గృహములో నుంచి, తన కుటుంబంలో నుంచి, తన బిడ్డల ద్వారా, తన భార్య ద్వారా, తన పనివారి ద్వారా, తనకు కలిగిన సమస్తము ద్వారా రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడేది. వారి నోటిలో దేవుని స్తుతి ఉండేది, వారి నోటిలో దేవుని ఘనపరచుట ఉండేది, వారి నోటిలో మరి అవును ప్రియ దేవుని బిడలారా దీవెన వచనమే ఉండేది, సమాధానకరమైన వచనమే ఉండేది. అవును, నీతిమంతులుగా పిలువబడుతూ దాని శక్తిని ఆశ్రయించలేని వారుగా ఉన్నారా? నీ గృహము ఎలా ఉన్నది? గొడవల చేత, నెమ్మది లేక, అల్లరి చేత, శాంతి సమాధానము లేకుండా ఉన్నదా? అలా అయితే రక్షణను గురించిన సునాదము, ఉత్సాహ సునాదము ఏ విధంగా వినపడుతుంది? అవును ప్రియ దేవుని బిడ్డ, మరి యెహోవా దక్షిణ హస్తము అట్టి వారి విషయములో సాహస కార్యములు. అందుకే కొర్నేలి మరి దేవుని యొక్క దూతను పంపించాడు. కొర్నేలి, నీ ప్రార్థనలు, నీ యాచనలు, నీ ధర్మ కార్యాలు అన్ని దేవుని యొద్దకు చేరినవి అని మరి గొప్ప సేవకుడైన పేతురుని కొర్నేలి గృహానికి పంపించి తన గృహమంతా కూడా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి పరలోక అనుభూతి, పరలోకమయం, అవును తన గృహమంతయు కూడా దేవుని సన్నిధి నింపుకునే అనుభవములో గొప్ప ఆశీర్వాదాన్ని కొర్నేలి పొందుకున్నాడు. ఎందుకో తెలుసా? కొర్నేలి యొక్క గృహము రక్షణను గురించిన ఉత్సాహ సునాదముతో నింపుకున్నాడు కనుక నీ యొక్క గృహము కూడా, నీ కుటుంబములో కూడా, అవును ప్రియ దేవుని బిడ్డ, మరి ద్వితీయోపదేశ కాండంలో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు, నీవు ఇంట ఉన్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు, పండుకున్నప్పుడు కూడా నీ బిడ్డలతో, నీ కుటుంబముతో దేవుని మాటలను పలికే విధముగా, దేవుని ఆజ్ఞలను గైకొనే విధముగా, దేవుని వాక్యమును ధ్యానించే విధముగా, దేవుని వాక్యముతో అవును కీర్తనలు, స్తుతులు, ఆరాధన ఆయనకు చెల్లించే విధముగా, అవును ప్రియ దేవుని బిడ్డ, మనము ఎప్పుడైతే అనుభవము కలిగి ఉంటామో అప్పుడు మన గృహాలు నీతిమంతుని యొక్క గృహములో రక్షణను గురించిన ఉత్సాహ సునాదము వినబడే విధముగా, తద్వారా యెహోవా దక్షిణ హస్తము మన జీవితాలలో సాహస కార్యములు, గొప్ప కార్యములు, ఊహించని కార్యములు, అద్భుత కార్యములు ఆయన మన పట్ల జరిగిస్తాను అంటూ ఉన్నాడు. నీ జీవితంలో అద్భుతం కావాలా? నీ జీవితంలో స్వస్థత కావాలా? నీ జీవితంలో ఆర్థిక సమస్యల నుంచి నీకు విడుదల కావాలా? నీకు ఆశీర్వాదం కావాలా? అయితే నీ గృహములో రక్షణను గురించిన ఉత్సాహ సునాదము వినబడినప్పుడు నీవు వాటన్నిటిని కూడా నీ సొంతం చేసుకుంటావు. ప్రభు యొక్క పరలోకపు ఆశీర్వాదముతో నీ గృహాన్ని, నీ కుటుంబాన్ని, అవును ప్రియ దేవుని బిడ్డ, అనేకులకు దీవెనకరంగా నీ గృహం ఒక వెలుగుగా, నీ యొక్క ప్రాంతములో ఒక దీప స్తంభముగా దేవుని మహిమార్థమై నీ గృహము ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నీ కుటుంబములో ఏ కలహములు ఉన్నా యేసు నామములో వాటిని బంధించు. యేసు నామములో, అవును, ఎప్పుడైతే నీతిమంతుల గృహములో రక్షణను గురించిన మరి ఉత్సాహ సునాదము వినపడుతూ ఉందో చీకటికి చోటుండదు, మరి సాతానుకి చోటుండదు, గొడవలకు చోటుండదు, అసమాధానానికి చోటుండదు. అవును ప్రియ దేవుని బిడ్డ, సమాధానమును వెదికి దానిని వెంట వెంటాడే వారముగా మనము ఉండాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము అవును నాయన, నా కుటుంబము కూడా కొర్నేలి గృహము వలె నా ఇంటి వారందరితో కూడా నిన్ను స్తుతిస్తూ, నిన్ను ఆరాధిస్తూ, నిన్ను మహిమపరుస్తూ, నీ దక్షిణ హస్తము సాహస కార్యములు నా కుటుంబములో కూడా జరిగించు ప్రభు అని దేవునికి నిన్ను నీవు అప్పగించుకో. దేవుని యొక్క మాటకు విధేయత చూపు. దేవుని యొక్క సమృద్ధికరమైన దీవెనను నీ సొంతం చేసుకో. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా రక్షణను నీతిమంతుల గృహములో, నీతిమంతుల గుడారములో రక్షణను గురించిన ఉత్సాహ సునాదము వినబడాలి అని నీ వాక్యము చెప్పిన రీతిగా నీ బిడల గృహాలలో అవును ప్రభువా, రక్షణను గురించిన ఉత్సాహ సునాదమే వినబడాలి తప్ప వేరేవి వినబడకూడదయ్యా. అపవిత్రమైనవి, చీకటికరమైనవి, మనుషులను పాడు చేసేవి, వ్యర్థమైనవి వినబడకూడదు ప్రభువా. యేసు నామములో వాటిని ఇప్పుడే బంధిస్తున్నాం ప్రభువా. నాయన, తద్వారా యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి గుడారాల్లో నీవు జరిగిస్తావని వాగ్దానం ఇచ్చావు ప్రభువా. ఒకవేళ ఆశీర్వాదానికి ప్రభువా నాయన నాయన ఆశీర్వాదాన్ని పొందుకోలేకుండా ఉన్నారేమో ప్రభువా, నీ కార్యాలు చూడలేకుండా ఉన్నారేమో, నీ బిడ్డలను మీరు దర్శించండి. ఇకనైనా నాయనా వారి గృహాలలో రక్షణను గురించిన ఉత్సాహ సునాదము వినబడాలి. ప్రార్థన చేయుటలో, నిన్ను స్తుతించుటలో, నిన్ను ఆరాధించుటలో ఒకవేళ ప్రక్కన వారికి వినబడితే వారు ఏమనుకుంటారో అని నైనా సంకోచిస్తూ ఉన్నారేమో, అటువంటి భయము లేకుండా ధైర్యముగా నిన్ను ఆరాధించే కృప, ధైర్యముగా నిన్ను స్తుతించే కృప నైనా నీ బిడ్డలకు అనుగ్రహించమని, ఆశీర్వదించమని, కృప చూపమని, ఈ దినమంతటికి కావాల్సిన మెండైన కృపతో నీ బిడ్డలను భద్రపరచమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.